మరి పెళ్లి టైం కాకుండా కాస్త ముందుగా వచ్చి ఇంటర్లో నడిపించుకున్నారు వస్తున్నాం కదా అని కాపలగడానికి ఆపరేషన్ చేయించాం ముక్కిలించి ఉమ్మేమంటే దట్టాలు మొత్తం తాగేశాడు గొంతు బెగబెట్టేసింది మూడు రోజుల దాకా మాట రాదన్న మాట జయప్రద టైపు చెప్పాలంటే ఆదివారం టీవీలో మోగవాసి తప్పుడు అన్నయ్య ఈ మే మీరు కట్టుకోవడానికి పట్టు చీరలు తెచ్చాము హై ఈచ్ ఫైవ్ థౌజండ్ త్రీ ఫౌ అల్లె బాపా అల్లల్ అల్లాపా కింత రింగిలియా అంటే మీ తమ్ముడికి ఇవ్వడానికి మేము ముగ్గురం మూడు ఉంగరాలు కొన్నామన్నమాట ఈ టూ థౌసండ్ రూపీస్ ప్యూర్ గోల్డ్ మీ తమ్ముడు చేసుకోబోయేది ఎమ్మెల్యే గారు అమ్మాయిని కదా ఆయన లెవెల్ కి తగ్గట్టు మేము ముగ్గురం మూడు కొత్త డ్రస్సులు కొన్నామన్న మాట ఈ టూ థౌసండ్ రూపీస్ మీకు అంత డబ్బు ఎలా ఆ వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది లేడీస్ ఈ వరల్డ్ మీకు ఎందుకు అప్పు తీర్చే మార్గం మాకు తెలుసు బాబు లే బాబు నమస్తే వస్తాను మాట్లాడుతుంటే మీరు తెచ్చిన చీరలు అమ్మాయిలు తర్వాత చూసి కొంచెం ఉంది మళ్ళీ వస్తాను ఇదిగో మీరు వెళ్ళి చీరలు కట్టుకుండీసరా అడగలేదంటగా కొంచెం టైం చూసుకుని అడగండి రెండమ్మా పెళ్లి పని చూద్దరు మా వాళ్ళు ఇంకా రాలేదు వాళ్ళు వచ్చిన తర్వాత వస్తాం రాకండి ఆ వచ్చేవాళ్లే శంకరాయ్య అల్లుళ్ళు వాళ్ళని వెనక సీట్లు పంపించు అలాగే ఇదేంటిది ఇక్కడ కూర్చున్నారు ఈ సీట్లు విఐపిల్ కోసం మేము పెళ్లి కొడుకు నాకు వేలు వేయవని బాబరి అయితే మనోళ్ళే ఎక్కడ కూర్చునే పర్లేదు సీట్లు ఖాళీ చేయలేదు బట్టలు అయిపోతురే ఎక్కడ సీట్ ఖాళీ చేసేది ఇదిగో శంకరయ్య గారు ఒక్కరు పెళ్లి మండపం చూడటం నాలుగు బయట చాపి ఎవరు కోడు చూసుకోవడం సరిపోతుంది అయ్యా నాదో చిన్న సలహా ఏమిటి ఇప్పుడు వీళ్ళందరి వాళ్ళకం చూస్తుంటే వీళ్ళంతా మళ్ళీ నాలుగులు పెట్టి రెక్కిస్తున్నట్టుగా ఉంది ఈ టైంలో మనం ఒక పని చేస్తే బాగుంటుంది చెప్పు ఏమీ లేదు భోజనాల సెక్షన్ ఇప్పుడు ఓపెన్ అనుకోండి వీళ్ళంతా వెళ్లి ఫుడ్ మీద పడతారు ఈ టంగ్ బిజినెస్ మారుకుంటారు ఊ అనండి மஞ்சல ஏச்சு வெள்ளை பஞ்சு தொட்ட மரனே ஏமண்டி போயிடறே ஏமண்டி திண்டி வா அரரேரே கெரமப்பா ஜிங்கி ஜாரிகரமப்பா அச்சுல்ல குச்சுல்ல குமால கிடும்மப்போ கெரமப்பா ஜிங்கி ஜா கெமப்போ ஜிங்கி ஜாரிகரமப்பா அச்சுல்ல పల్లుళ్ళు ఇంత మంచి వాళ్ళని నేను ఊహించలేదండి వాళ్ళు ఖరీదైన బట్టలు కొనుక్కుని కూడా మనం బట్టలు పెట్టామని వాటినే వేసుకున్నారు ఇందాక పెద్దలుడు పోప్ మాడిపోతుంటే వంటగదిలోకి వెళ్లి వంట సట్ చేశాడు అల్లుళ్ళు మన దర్జాకు పోకుండా రెండో అల్లుడు ఆకులెత్తి పడేస్తున్నాడంటే ఎందుకు ఎందుకంట వేట నా బాకీ ఎలా తిరుగుతావు హరిశ్చంద్రుడికి విశ్వామిత్రుడు టైం ఇచ్చాడు నువ్వు అప్పుడే తగులుకున్నాడా డబ్బు ఇచ్చి తిట్టించుకోవడం ఏయ్ మీరేంటి ఇక్కడ కూర్చున్నారు ఇక్కడ ఎంపీల మినిస్టర్లు కూర్చుంటారు మీరు తర్వాత బంతులు కూర్చుంది కానీ లేవండి లేవండి మధ్యలో లేపితే కాశీలో గోహత్య చేసినంత పాపం

మీ కూతురు మేము చూసుకున్నాం ఆయన కావాలో తేల్చుకోండి అవును తాలి కట్టకము అవమానించాడు తాలి కట్టి పెడతాను పెళ్లికి వచ్చిన కుక్కలరా పడేసిన నాలుగు బతులు తిరిగిపోక ఏంటో ఇష్టం వచ్చినట్టు పొరుగుతున్నారు ఏంటో ఊర కుక్కల మురుగుతున్నావు తరుగుతుంటే ఆపులేను మగం ఏమిటి పెళ్లి కొడుకు పెళ్లి ఆపమని నేనే కాదు ఏ తల్లి అందు కానీ కళ్ళ ముందే కూతుళ్ళ బతుకులు బల ఏ తల్లి చూస్తూ ఒక మాట మాట్లాడమంటే కన్న తల్లని కూడా చూడను ఇది నువ్వు ఊరుకో ఇంకో చూడండి చేసింది తప్పని మీరు మా మావారి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకోండి లేదా ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు పులిస్త్రాకుల కన్నా హీనంగా చూస్తున్నప్పుడు ఇంకా మనం ఇక్కడెందుకు పోదాం పనండి ఇంకా మనకి ఇక్కడే పని రండి అమ్మా అల్లుళ్ళు అంటే సరి ఏదో అలిగి వెళ్ళిపోయారు మీరు కూడా అమ్మ నాన్న లవ్ మానించి వెళ్ళిపోతారా నీతో చెప్పి వెళ్ళడానికే వాళ్ళ వెనక వెళ్లకుండా ఆలస్యం చేసింది అమ్మా మేము నిన్నో మాట దానికి సమాధానం ఉందా నీ దగ్గర మీ ఆయన ఎటువంటి వాడేనా నీ కాపురం వదిలేసి మాతో రాగలవా రా చూద్దాం అలాగే మా మొగ్గులు ఎటువంటి వాళ్ళైనా మేము వాళ్ళతోనే ఉంటాం మేము మీ కూతుళ్ళమేనమ్మా ఏంటో అలరే ప్రాక్టీస్ చేసిన తర్వాత కా వస్తుంది అన్నారు కాయే వస్తుంది బాబు కృష్ణ కృష్ణను కృష్ణ కృష్ణ దాని ఉంది అప్రాలు మళ్ళీ ఆపరేషన్ చేసేద్దాం అయ్యి బాబుయ్ ఇప్పుడే పోలేదు సొమ్ము ఖర్చు పెట్టాలి ఇంకా నా వల్ల కాదు అసలే జిడ్డు కేసులు